And Lord, I have been excluded from ambit of recruitment because of non-conducting of TET examination This we the High Court. No, there are petitions, but yes, the High Court. It is not getting listed, That is why you come before the Lord, I don't have any option because I, I have because examinations are to study TAT was conducted in October. October, in October it was conducted and now you say it should be conducted in December or? No, no. In in, it's in a, just a guideline that D E T will be conducted twice. Only once there has been a long back Twice know. it has. This year it has not been conducted. You are this not aware to the priority Lord, Lord, Lord may I just the be. Just may just Lord. before yeah. Lord, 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 more sir. than two legs are being affected. Lord, my. My petition before High Court may be listed Lord, because it is not getting listed. Otherwise, I would not no, have. This is, this is no way you are. One of the basic rules is that trial proceedings are not permitted. That's why, Lord, I have right. disclosed it. I have disclosed it very good, but you have to find out your remedy I am unable to get a listing before High Court because of the ensuing vacation. It is showing in the scrutiny. I have Lord, I have followed up <laughs> with the High Court, also the opinion that the, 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 there is no answer. Well, with the batch file, refused to interfere. No. Now, this batch like, file. जब लोट बिलोट एग्जामिनेशन होता है तो लोट बिलोट तो ना विल ड्रॉम लोट एंड लिबर्टी मिलोट लोट बिल लिबर्टी मिलोट एटलीस्ट मिलोट आप आगे फॉर सम टाइम कांसल अपीरिंग फॉर डिप्यूटीशन असेंक्स परमिशन टू इनवेस्ट डिप्यूटीशन एंड डेडाइटिकल प्रतिकूल वे आल्सो सेक्स लिबर्टी टू पर्� It's just one direction that it may be listed if your lordship should be in can just indulge me to that. With, yes, is not or the interest interest. Interest. with this order, the chief justice will take care of your case. I am deep you. I please. But this is a very day. question for it. a bail. But who is the number three is concerned? The prosecution case will not be. Friends, it was Supreme Court law. టెట్ అభ్యర్థులకు భారీ ట్విస్ట్ అయితే కనుక వచ్చింది నిజంగా ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఎందుకంటే జరిగినటువంటి అక్కడ వాదనలు కూడా మనం చూసాం అంటే మన లాయర్ గారు మాట్లాడినది అలాగే జడ్జి గారు మాట్లాడినటువంటి విషయాలు ప్రతి ఒక్కరు కూడా మీరు చూశారు అంటే ఈ కేసుని ఎక్కడికి మీరు హైకోర్టులోనే చూసుకోండి సో హైకోర్టులో మీరు చూసుకోండి అని చెప్పగానే ఆల్రెడీ హైకోర్టులో ఇక్కడ లిస్టు చేయట్లేదని సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి పరిస్థితి సో చాలామంది అభ్యర్థులైతే కనుక చాలా ఆవేదనతో బాధతో చాలామంది ఉన్నారు ఎందుకంటే మాకు ఇంకా టెట్ట లేదా టెట్ట పరిస్థితి ఏంటి అని చాలామంది అభ్యర్థులైతే బాధతో ఉన్నారు సో కొంతమంది చెప్తా ఉన్నది ఇది ఈ షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి జరిగిపోవాలి మాకు మేము సో ఎవరైతే డిఎస్సీ జరిగిపోవాలి డిఎసీకి అప్లై చేశారు మనం ముందు నుంచి చెప్పాము ఇటు అటు టెట్ అభ్యర్థులకి ఇటు డిఎసీ అభ్యర్థులకి చదువుకునే వాళ్ళు మీరు చదువుకోండి డిఎస్సి అభ్యర్థులను ఎవరు కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయరా అదేందా సో మీకు సోషల్ మీడియాలో చూడడం ఇష్టం లేకపోతే కనుక మీరు మానేయొచ్చు దాంట్లో డౌట్ ఏమీ లేదు ఇబ్బంది ఏమీ లేదు కానీ ఇక్కడ టెట్ అభ్యర్థులకు ఉన్నటువంటి ఆ బాధ మేము ఈ సంవత్సరం రాసినటువంటి అభ్యర్థులు మా బాధ ఇది అని వాళ్ళు చెప్పుకున్నారు కేసును అక్కడైతే కనుక తిరస్కరణ అంటాం మీరు విన్నారు విన్ ప్రతి విషయానికి కూడా మీరు విన్నారు మళ్ళా దయచేసి ఆ వీడియోని చేసి ఇది పెట్టి మీరు చెప్పండి అంటే చాలామంది ఎందుకంటే మాకు చాలా బాధగా ఉంది కాబట్టి అయినా అయినా కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు ధైర్యంగా మనం ముందుకు వెళ్ళాలి అలాగే ఎవరైతే అప్లై చేశారో ప్రతి ఒక్కరికి కూడా ఆల్ ద బెస్ట్ జాగ్రత్తగా చక్కగా మీరు చదవండి ప్రాక్టీస్ చేయండి సో ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో మీ ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ సో మీకు తలకమించినటువంటి భారం అంటే చాలామందికి మేము రివిజన్ చేసుకోలేదు రివిజన్కే టైం లేదు ప్రాక్టీసే సో కొంతమంది గురించి అయితే కనుక మనం చెప్పొచ్చు చాలామంది ఏంటంటే మీరు రోజు ఇచ్చారు కదా సార్ మీరు రోజు ఇలా ఉన్నారు కదా సార్ అంటే ఏమంటే ప్రతి ఒక్కరికే ఒకటే ఏదంటే మనం ధైర్యం చెప్తూ సో కేసు వేసినటువంటి వారి గురించి వారికి ధైర్యపరుస్తూ వెళ్ళాం సో ఏం జరిగిందో మీరు చూసారు అంటే మీకు కొంతమందికి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీకు ముందే తెలిస్తే మీకు అన్నీ ముందే తెలిస్తే కనుక ఆ అభ్యర్థులకి కేసు వేయకుండా అన్నీ ఖర్చు పెట్టకుండా అభ్యర్థుల్ని వెళ్ళే వాళ్ళని మీరు ఆపాలి అవునా కదా అంటే ఇక్కడ న్యాయం జరుగుద్ది మాకు అంతా కూడా మాకు ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి వెళ్ళాం కానీ సుప్రీంకోర్టు అయితే ఏం చెప్పింది హైకోర్టులో మీరు చూసుకోండి అని చెప్పి మీరు హైకోర్టులో మీరు చూసుకోండి అని చెప్పినటువంటి పరిస్థితి సో దయచేసి ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి ఇట అందరికీ డిఎస్సి ప్రిపరేషన్ చేసేవాళ్ళు డిఎస్సి ప్రిపరేషన్ చేసే వాళ్ళందరూ కూడా మీరు ఎక్కువగా ఇక ప్రాక్టీస్ చేయండి ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఏమంటే రోజుకి కనీసం రెండు మూడు పేపర్లు రెండు మూడు పేపర్లు అయినా ప్రాక్టీస్ చేయండి మీకు గవర్నమెంట్ కూడా విద్యాశాఖ ఏది మార్క్ టెస్ట్లు అన్నీ కండక్ట్ చేస్తుంది కదా చాలా మార్క్ టెస్ట్లు ఉన్నాయి దాదాపుగా మార్క్ టెస్ట్లు అన్నీ కూడా మీరు అక్కడ రాయండి ఓకేనా సో దయచేసి ఎవరు కూడా ఎలాంటి సో పిచ్చి పిచ్చి నిర్ణయాలు లేకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళటానికి మీరు ప్రయత్నం చేయండి మరి ఆ కేసుని ఒకవేళ హైకోర్టులో వేస్తారా హైకోర్టు లిస్ట్ చేస్తారా హైకోర్టులో ఫేస్ చేస్తారంటే మరి జరిగేటువంటిది తర్వాత వచ్చేటువంటిది ఏదైనా చేస్తారో మరి ఇంతవరకు అయితే కనుక ఏది రాలేదు కార్యాచరణ సో ఇప్పుడు జరగబోతున్నటువంటి వాటి మీద ప్రతి ఒక్కరు కూడా మీరు దృష్టి పెట్టుకోండి అందరికీ కూడా ఆల్ ద బెస్ట్ మీ మైండ్లో నెగిటివ్ థాట్స్ తీసేయండి ప్రతి ఒక్కరు మిత్రుల ఓకేనండి